Hi hello everyone, welcome back to our channel. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇది సంక్రాంతికి ముందు మా పాప వాళ్ళ స్కూల్లో రంగోలీ పోటీ అయితే పెట్టారు. ఇంకా ఆ రోజటి వీడియో అనేది ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది సంక్రాంతికి ముందు అనేది ఇలా పెట్టారనమాట పోటీ. అంటే పేరెంట్స్ ఇలా పార్టిసిపేట్ చేయాలి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ దాకా అయితే పార్టిసిపేట్ అయితే చేశారు. ఇంకా ఈ రంగోలీ పోటీలో అయితే మనము ముగ్గు అలాగే కలర్స్ అయితే మనమే తెచ్చుకోవాలి. ఇంకా వాళ్ళు మనకు ఇలా బాక్సెస్ లాగా ఇచ్చారు. ఇంకా ఎవరి నంబర్స్ వాళ్ళకైతే ఇచ్చారు. ఇంకా నేనైతే ముగ్గు ఇదైతే ఫస్ట్ చాక్ పీస్తో అయితే వేసుకున్నాను. ఫస్ట్ చాక్ పీస్తో వేసుకున్న తర్వాత కలర్స్ నింపాను. కలర్స్ నింపిన తర్వాత మళ్ళీ వైట్ కలర్ ముగ్గుతో మొత్తం కోటింగ్ అయితే అలా ఇచ్చాను అన్నమాట. ఇంకా మనకు వన్ అవర్ అయితే టైం ఇచ్చారు. ఆ వన్ అవర్లో మనం ముగ్గు అనేది వేసేసేయాలి. ఇంకా కరెక్ట్ వన్ అవరే ఇచ్చారు. వన్ అవర్ వరకు ఎంత పూర్తయితే అంతవరకు ఆపేసేయాలన్నమాట. కానీ ఆ ముగ్గు అయితే పూర్తయిపోయింది. చాలామంది అయితే వన్ అవర్కి ముందే పూర్తయిపోయింది. సో నాకు ఇంకా కొంచెం టైం ఉంటే సైడ్స్కి ఇంకా ఏమైనా వేద్దామని అనుకున్నాను, కానీ నాకు టైం ఇంకా సరిపోలేదు. ఇంకా ఆ ముగ్గే కంప్లీట్ చేసేసాను. ఇంకా ఎవరి స్టైల్లో వాళ్ళైతే ముగ్గులు వేసేసారు. అందరూ చాలా బాగా వేశారు. ఇంకా వన్ అవర్ టైంలో అయితే చాలా మంచిగా వేశారు. చాలా చాలా బాగా వేశారు. ఇంకా నేను ఇప్పుడు అందరు ముగ్గులు అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇలా మనకు ఒక్కో బాక్స్కి ఒక నంబర్ అలా అయితే ఇచ్చారు. ఆ నంబర్లో మనము వేసేసేయాలన్నమాట. ఇంకా ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా వేశారు ముగ్గులు అయితే.
ఇలా ముగ్గులంతా వేయడం అయిపోయిన తర్వాత ఆపేసిన తర్వాత ఇంకా వాళ్ళ ప్రిన్సిపల్ వాళ్ళ టీచర్స్ అందరూ కలిసి ముగ్గులు అందరివి చెక్ చేస్తున్నారు. ఇంకా మనకు త్రీ ప్రైజెస్ అయితే అనౌన్స్ చేశారు, ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇంకా వాళ్ళు చూసి ఎవరిది బాగుంటే వాళ్ళకు ప్రైజ్ ఇద్దామని చెప్పేసి చూస్తున్నారన్నమాట అందరు ముగ్గులు. అంతలోపు పేరెంట్స్ ఇక్కడ చైర్స్ అయితే వేసేసి లోపలైతే కూర్చోమన్నారు. ఇంకా అందరు పేరెంట్స్ మేము లోపలైతే కూర్చున్నాము. ఈ మేడం ఫస్ట్ మాట్లాడుతున్నారు, ఇంకా మైక్ అయితే సరిగా రాలేదు కానీ ఆమె మాట్లాడారు. ఇంకా ఇంకా వాళ్ళ సార్ అనమాట, అతనే ఇంకా ప్రైజెస్ అనౌన్స్ అయితే చేస్తున్నారు. మనకు ప్రైజెస్ ఇంకా ఫస్ట్, సెకండ్, థర్డ్ అనమాట. ఫస్ట్, సెకండ్ శారీస్ ఇచ్చారు. ఇంకా థర్డ్ ఏమి ఇచ్చారో తెలియదు కానీ థర్డ్ ప్రైజ్ కూడా ఇచ్చారనమాట. మేడం అయితే కొంచెం స్పీచ్ స్పీచ్ ఇస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదంట ఇంతమంది పార్టిసిపేట్ చేస్తారని. ఇంకా ఇంతమంది పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ కూడా ఏదైనా ఇలా ప్రోగ్రామ్ ఉంటే అందరూ పార్టిసిపేట్ చేయండి అని కూడా ఇలా మనకు ఎంకరేజ్ అయితే చేస్తున్నారు పేరెంట్స్ని కూడా. ఇంకా ఇలా అంతా మాట్లాడడం అయిపోయిన తర్వాత ప్రైజెస్ అయితే ఇంకా అనౌన్స్ చేస్తారు. ఇంకా ఇది వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ అయితే అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మా అన్వయ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకే వచ్చింది. ఇంకా నేను ఆవిడ ముగ్గు మీకు తర్వాత చూపిస్తాను ఏ ముగ్గు అనేది. ఇంకా ఎవరి నంబర్స్ వాళ్ళకైతే అనౌన్స్ చేస్తున్నారు. ఆ బాక్స్ మనకి ఇచ్చారు కదా, ఆ బాక్స్లో ఉన్న నంబర్ అనౌన్స్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా ఈమెకే అన్నమాట ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా సెకండ్ ప్రైజ్ అయితే నాకు నాకే వచ్చింది. ఇంకా నా వీడియో తీయడానికి ఎవరు లేదు, నేను పక్కన వాళ్ళని కూడా ఎవరిని అడగలేదు. మా హస్బెండ్ కూడా బయట ఉన్నారు. ఇంకా మగవాళ్ళు ఎవరు లోపలికి రాలేదు కాబట్టి వాళ్ళు బయటే ఉన్నారు. ఇంకా నా వీడియో నేను తీసుకోలేను కాబట్టి చెప్తున్నాను మీకు. సెకండ్ ప్రైజ్ అయితే నాకే వచ్చింది. ఆ ప్రైజ్ కూడా ఏమొచ్చింది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇదే అన్నమాట, చూడండి నా చేతిలో ఉంది. ఇంకా అక్కడ ఉన్న ఆమెకు థర్డ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇలా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఒక వాయనం లాగైతే ఇచ్చారనమాట, జాకెట్ పీసెస్ అలా. సో ఇంకా ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అందరికీ అయితే ఇచ్చేశారు. ఇంకా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఫస్ట్ టైం నేను ఇట్లా పార్టిసిపేట్ చేశాను, దానికి తోడు నాకు ఇట్లా సెకండ్ రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. నేను ఎప్పుడు ఎక్కడ ఈ ముగ్గుల పోటీ అనేది పార్టిసిపేట్ అయితే చేయలేదు. కాకపోతే నాకు rangoli designs, మెహందీ డిజైన్స్ అయితే చాలా బాగొచ్చు. ఎక్స్పెక్ట్ చేశాను ప్రైజ్ అయితే వస్తుంది రావాలి అని, కానీ ఫస్ట్ రావాలని అనుకున్నాను, కాకపోతే సెకండ్ వచ్చింది, దానికి కూడా సంతోషమే.
ఎవరైనా ఫస్ట్ రావాలనుకుంటారు, గెలవాలనుకుంటారు, దాంట్లో తప్పైతే లేదు. ఫస్ట్ ప్రైజ్ ఏ ముగ్గుకు వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇదే ముగ్గు అనమాట. సో ఇది ఫస్ట్ ప్రైజ్. కానీ ఆ ముగ్గు అయితే మీరు ఫస్టే చూసేశారు కదా. నా ముగ్గు కూడా బాగానే ఉంది. నేను కూడా ఆ సైడ్స్కి అలా వేద్దామని అనుకున్నాను, చెక్కడలు కైట్ అలా, కానీ నాకు టైం అయితే సరిపోలేదు. ఇంకా ఇలా సింపుల్గా అయితే వేసేసాను. కానీ నాకైతే సెకండ్ ప్రైజ్ వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా ఏం ప్రైజ్ ఇచ్చారు ఏంటి అనేది ఇప్పుడు మీకు వీళ్ళు ఇంటికి రాగానే ఫస్ట్ అదే ఓపెన్ చేస్తున్నారు, ఏమొచ్చింది ఏంటి అనేది. ఇంకా శారీ అయితే ఇచ్చారు. First prize, second prize sari అయితే ఇచ్చారు. ఇంకా థర్డ్ ప్రైజ్ ఏమి ఇచ్చారో తెలియదు కానీ థర్డ్ ప్రైజ్ కూడా ఇచ్చారు. సో ఇదే అండి శారీ. శారీ అయితే చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, ఇది మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ కాబట్టి ఇంకా ఇది సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. ఒక ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ నాకు ఫోటో పెట్టింది, అది కొంచెం పట్టు శారీ టైప్ అన్నమాట. ఇంకా అది వచ్చేసి ఫస్ట్ ప్రైజ్. ఇంకా ఇది నాకు వచ్చింది సెకండ్ ప్రైజ్. సో ఇది అండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి.